నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. పీఎం ఆవాస్ యోజన, గిరిజన గృహ పథకం, పర్యాటక పాలసీపై కీలక నిర్ణయాలు చేసిన కేబినెట్. జగన్ అధ్యక్షతన బుధవారం వైసీపీ రాష్ట్ర స్థాయి సమావేశం. ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజా పోరాటాలు, పార్టీ బలోపేతంపై చర్చించే అవకాశం. రైతుల్ని గాలికి వదిలివేసిన చంద్రబాబు ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో రైతు భరోసా లేదు, పంటలకి గిట్టుబాటు ధర లేదు, మాజీ మంత్రి కారుమూరి విమర్శలు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన AP మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. పీఎం ఆవాస్ యోజన, గిరిజన గృహ పథకం అమలుకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. గత ఐదేళ్లలో నిర్మించిన గృహాల రద్దుపై సమావేశంలో నిర్ణయం తీసుకుంది. సమీకృత పర్యాటక పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది స్పోర్ట్స్ పాలసీలో మార్పులకి మంత్రివర్గం ఆమోదం తెలియజేసింది. అలాగనే పొట్టి శ్రీరాముల వర్ధంతి ఆత్మార్పణ సంస్మరణ దినంగా నిర్వాహకులకి ఆమోదం. I T global centres policy four point ఓకి ఆమోదం. AP టెక్స్టైల్స్ గార్మెంట్ పాలసీకి ఆమోదం. AP మారిటైమ్ పాలసీకి కేబినెట్ ఆమోదం. పులివెందుల, ఉద్దానం, డోన్ తాగునీటి ప్రాజెక్టుల్ని ఆమోదం తెలిపింది. ఇదిలా ఉంటే కేబినెట్ సమావేశంలో పలు అంశాలకి సీఎం చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రాజెక్టుని రాష్ట్రం సద్వినియోగం చేసుకోవట్లేదని ఢిల్లీలోనూ ప్రచారం జరుగుతుందని ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ అన్నారు. బ్యూరోక్రసీ జాప్యంతో పథకం సద్వినియోగం కాకుండా లేదని సీఎం అసహనం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన బుధవారం ఆ పార్టీ రాష్ట్ర స్థాయి సమావేశం జరగనుంది. పార్టీ బలోపేతం అంశంతో పాటు చంద్రబాబు ప్రభుత్వంపై ప్రజా పోరాటం ఎలా చేయాలనే అంశాలపైన రేపటి సమావేశంలో ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. తాడేపల్లిలో బుధవారం జరగబోయే భేటీలో పార్టీ బలోపేతం నిర్మాణంపై దృష్టి సారించడం చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో పార్టీ తరపున నిర్వహించవలసిన ప్రజా పోరాటాలపై చర్చించనున్నట్లు భేటీలో సమాచారం. రాష్ట్రంలో రైతాంగాన్ని చంద్రబాబు ప్రభుత్వం గాలికి వదిలివేసిందని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ధ్వజమెత్తారు. రైతులకి గిట్టుబాటు ధర ఎలా కల్పించాలి అనే దాన్ని మర్చిపోయారని ఈ సందర్భంగా మండిపడ్డారు. ఈ మేరకు విశాఖపట్నంలో మంగళవారం కారుమూరి మీడియాతో మాట్లాడారు. కూటమి పాలనలో దళారీ వ్యవస్థ పెరిగిపోయిందని, సర్కారు దళారీ రొక్కం రైతుకి దుఃఖం మిగిల్చిందని ఈ సందర్భంగా తెలిపారు. తుఫాను వస్తుందని తెలిసి కూడా ప్రభుత్వం రైతులను అప్రమత్తం చేయలేదని మండిపడ్డారు. అదే గత వైఎస్ జగన్ పాలనలో నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు పడేవని గుర్తు చేశారు.
రంగు మారిన ధాన్యం, మొలకెత్తిన ధాన్యం, ముక్కైపోతున్న ధాన్యాన్ని కూడా దగ్గరుండి రైతుకి నష్టం లేకుండా మరి మిల్లర్స్తో మాట్లాడి ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుని రైతుకి ఇబ్బంది లేకుండా చేసిన ఘనత గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది. ఎన్ని రకాల మీటింగులు పెట్టేవారు ఆయన, ఎప్పటికప్పుడు అధికారులను ఆదేశించేవారు, ప్రతి ఒక్క రైతుని కూడా అలర్ట్ చేసేవాళ్ళం. ప్రతి గ్రామం, ప్రతి ఆర్బీకే రాష్ట్రంలో అందరినీ కూడా అలర్ట్ చేసి ధాన్యంలో ఒక్క రూపాయి కూడా నష్టపోకుండా చూడటానికి మ్యాక్సిమం ప్రయత్నం చేశాం. ఆ రోజున నూకైపోతా ఉంటే ఒక కేజీ అర కేజీ చేస్తేనే గగ్గోలు పెట్టారు. ఇవాళ కోట్లాది రూపాయలు నష్టపోతున్నాడు రైతు. మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు బస్తాకి నష్టపోతా ఉంటే మీరు నిమ్మక నీరెత్తినట్టు మాట్లాడకుండా, ఏ మాత్రం కూడా రైతాంగాన్ని పట్టించుకోకుండా మీరు గాలికి వదిలేస్తున్నారంటే ఏమని చెప్పాలని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఇవాళ రైతులు అలో లక్ష్మణ అని చెప్పి బాధపడతా ఉన్నారు. ఇవాళ రైతులకి ఏ రకమైన సమాధానం చెప్తారు మీరు? మీ వాళ్ళు ఎవరైనా సరే రోడ్డు మీదకి వెళ్తున్నారా? వాళ్ళ గురించి ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారా? ఆ ధాన్యాన్ని ఎలా పంపించాలని ఆలోచన చేస్తున్నారా అని చెప్పి నేను అడుగుతున్నాను. అవేమీ లేదు. ఇంత పెద్ద ఉపద్రవం వస్తుంటే, తుఫాను వస్తుందని నాలుగు నెలల ముందే మీకు తెలుసున్నా ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా గాలికి వదిలేసారే. ఎలాగా ఈ రైతాంగం ఎన్ని ఇబ్బందుల పాలవుతున్నారు? ఎంత ఆరుగాలం కష్టపడి ఈ పంటను పండించి మీరు ఏదైతే ఇరవై వేల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తానన్నారో అది ఇవ్వకపోయినా అప్పులు పాలై అతను పంటలేసి కనీసం నోటికాడొచ్చిన పంటని నోటికి అందించకుండా ఇవాళ దళారులు రాబందుల్లా లాక్కుపోతుంటే ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టు ఏమీ మాట్లాడకుండా ఉందంటే ఏమనాలి మిమ్మల్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మిమ్మల్ని నమ్మారు, మిమ్మల్ని నమ్మి ఓటేశారు. మీరు ఎన్నో మాటలు చెప్పారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పారు, మోసపూరితమైన మాటలు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ అని తాకట్టు పెట్టేస్తారని చెప్పారు. అన్ని అబద్ధాలు చెప్పి రైతులకు మేలు చేస్తాం, మంచి చేస్తామని చెప్పి ఇవాళ కనీసం రైతులు ఊసెత్తకుండా మరి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా సరే ఒక మీటింగ్ కూడా పెట్టలేదే, నాలుగు రోజుల్లో తుఫాన్ వస్తుంది కదా అని చెప్పి ఆలోచన కూడా చేయలేదే.
ఏమని నేను అడుగుతా ఉన్నాను. నేను ఇవాళ రైతులు ఎక్కడ చూసినా, ఇవాళ ఈస్ట్ గోదావరి కానీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి కానీ, ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ కిలోమీటర్ల లెక్క.
ఈ నెల ముప్పై తారీఖున ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం రుద్రవరం గ్రామంలో పట్టపగలే ఇంటి తాళం పగలగొట్టి బంగారం డబ్బు దోచుకు వెళ్లిన దొంగ దొంగతనం జరిగిందని ఫిర్యాదు అందిన వెంటనే ఏసీపీ తిలక్ ఆదేశాల మేరకు CI Y V L Naidu special team ఏర్పాటు చేసి నలభై ఎనిమిది గంటల దొంగను పట్టుకుని బంగారు నగల్ని స్వాధీనం చేసుకున్నారు. ఏసీబీ ఏబీజీ తిలక్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ముప్పై తారీఖు రుద్రవరం గ్రామంలో దొంగతనం జరిగిందని తెలియజేశారు. అలాగనే మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో నందిగామ రుద్రవరం గ్రామానికి చెందిన పసుపులేటి లక్ష్మి నందిగామ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిందని, తన ఇంటిలో లేని సమయంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇంటికి తాళం వేసి ఉండటంతో పగలకొట్టి ఇంటిలోకి ప్రవేశించినట్లు, ఇనుప బీరువాను పగలకొట్టి దాని లోపల ఉన్న లాకర్లో ఉన్న కొంత డబ్బుని, బంగారాన్ని, వస్తువుల్ని తీసుకువెళ్లినట్లు ఈ సందర్భంగా ఫిర్యాదులో పేర్కొన్నట్లు తెలిపారు. నలభై ఎనిమిది గంటల దొంగని చాకచక్యంగా పట్టుకున్న C I Y V L Naidu, S I Abhimanyu, సిబ్బంది సంతోష్, జాలయ్య, గోపాల్ ని అభినందించారు ఏసీపీ.
నందిగామ పోలీస్ స్టేషన్ పరిధిలో రుద్రవరం అనే గ్రామంలో ఒక ఏహెచ్పి అంటే పగలు దొంగతనం జరిగింది. పసుపులేటి లక్ష్మి అనే ఆవిడ ఇంట్లో లేని సమయంలో పగలు పదిన్నర పదకొండున్నర మధ్యలో ఇంటికి వేసిన తాళాలు బద్దలుకొట్టి లోపల ప్రవేశించి ఇనుప బీరువా ఓపెన్ చేసి వారు దాచుకున్న క్యాష్ ఫార్టీ థౌజండ్, అలాగే వాళ్ళ ఇంట్లో ఉంచుకున్న బంగారు నాలుతాడు సుమారు సిక్స్టీన్ గ్రామ్స్ ఉంటుంది. అలాగే ఒక చేతి ఉంగరము, ఆ బీరువా లాకర్లు బ్రేక్ చేసి అవి తీసుకొని దొంగతనం జరగడం వల్ల దానిపై నందిగామ పోలీస్ స్టేషన్లో crime number four thirty five bar two thousand two thousand twenty four దొంగతనం కేసుగా నమోదు చేసి వెంటనే సిఐ గారు, వైవిఎల్ నాయుడు గారు, ఎస్ఐ అభిమన్యు సిబ్బంది నేరస్థలాన్ని పరిశీలించి అక్కడ దొంగతనం చేసిన విధానంలో అక్కడ రాబడిన సమాచారం, రెండోది అక్కడ ఉన్న ఫింగర్ ప్రింట్స్ అంటే టెక్నికల్ వాల్యూస్. ఈ కేసులో కేసును మనము ఎలాగా పట్టుకున్నామంటే టెక్నికల్ వాల్యూస్. ఇతను ఆ బ్రేక్ చేసి ఐరన్ సేఫ్ బ్రేక్ చేసినప్పుడు అతను ఫింగర్ ప్రింట్స్ ఆ బీరువా మీద పడ్డము, స్మూత్ సర్ఫేస్ మీద అవ్వడం, అది మా విజయవాడ సిటీ కమిషనర్ గారు ఆధ్వర్యంలో ఫింగర్ ప్రింట్స్ యూనిట్ ఒకటి ఉంది. అది ఇమీడియట్లీ సీన్లోకి వచ్చి అక్కడ ప్రింట్స్ని డెవలప్ చేసి డెవలప్ చేస్తే పాత నేరస్తులతో ఇక్కడ దొరికిన ప్రింట్స్ టాలీ అవ్వడం, మ్యాచ్ మ్యాచ్ అయ్యి టాలీ అవ్వడము, ఆ దొంగ పేర్లు వాళ్ళు ఎక్కడ గతంలో ఎక్కడెక్కడ చేశారు, వాళ్ళ పేర్లు ఏంటి, ఎంఓ క్రిమినల్స్ అంటారు, మోడస్ ఆపరేండి, అవన్నీ మాకు వెంటనే తెలియజేయడం. ఆ.
చిత్రలేఖన పోటీల్లో ప్రతిభ కనపరిచిన సత్యనారాయణపురంలోని అమలి ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ విద్యార్థులు. ఈ సందర్భంగా Amali English medium high school incharge sister Aparna, విజేతలు I తార్మిషు, టి రిషిత, జి నేహశ్రీలు మీడియాతో మాట్లాడారు.
మన అమలి ఇంగ్లీష్ మీడియం స్కూల్ యందు నిన్నటి దినాన డ్రాయింగ్ కాంపిటీషన్ అనేది నిర్వహించబడి ఉంది. నిన్నే కాదు, మనకి ప్రతి సంవత్సరం ఎన్నో కాంపిటీషన్లు మన స్కూల్ యందు నిర్వహించబడుతున్నాయి. నిన్నటి జరిగిన కాంపిటీషన్ లో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు వచ్చి ఉన్నాయి. దీనికి గాను మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఎందుకంటే మన విద్యార్థులు విద్యలోనే కాదు, ఎక్స్ట్రా యాక్టివిటీస్ లో కూడా పాల్గొని యాక్టివ్ గా ఎన్నో బహుమతులను సంపాదిస్తున్నారు. మనం విద్యనే కాదు, మిగిలిన యాక్టివిటీస్ లో కూడా ఎంకరేజ్ చేసి వాళ్ళని మన విజయవాడ విజయవాడ ప్రాంగణంలో జరిగే ప్రతి ఒక్క కాంపిటీషన్ ని మనం విద్యార్థుల్ని ప్రోత్సహించి వాళ్ళని పంపించి వాళ్ళని ఎంతో ఎన్నో విధాలుగా వాళ్ళని ముందుకు నడిపిస్తున్నాము. మనకి ప్రతి సంవత్సరం టెన్త్ క్లాస్ యందు కూడా ఎంతో మంచి రిజల్ట్ వస్తుంది. మనం విద్యనే కాదు, మన విద్యార్థులు విద్యతో పాటు ఎన్నో క్రియలలో, కార్యక్రమాలలో పాల్గొని బహుమతులను సంపాదిస్తున్నాం. దీనికి గాను మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. ఇట్లు జేఎం అమలి ఇంగ్లీష్ మీడియం స్కూల్, సత్యనారాయణపురం.
జరిగిన డ్రాయింగ్ కాంపిటీషన్లో నా పేరు రిషిత. నేను జరిగిన డ్రాయింగ్ కాంపిటీషన్లో మా ముగ్గురికి ప్రైజ్ అమీర్ స్కూల్ చదువుతోనే కాకుండా ఇవన్నీ ఎక్స్ట్రా కల్చరల్ యాక్టివిటీస్ కూడా ప్రోత్సహిస్తుంది. దానివల్ల నేను ఎన్నో బహుమతులు ఇంకా గెయిన్ అవుతున్నాను. సో దీనివల్ల నేను మా తల్లిదండ్రుల నుంచి, ఉపాధ్యాయుల నుంచి ఎంకరేజ్మెంట్ ఎక్కువగా గెయిన్ అయ్యి టెన్త్లో మంచి మార్క్స్ స్కోర్.
నువ్వు ట్రై చేస్తా? నా చదువుతా. నీ ఫోటో రావట్లేదా? రా చదువుతా. నువ్వు చెప్పు, నువ్వు కూడా ట్రై చేయి. నా.
అందరికీ నమస్కారం. నేను అమలి ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్నాను. నా పేరు నేహశ్రీ. నిన్న మా స్కూల్లో జరిగిన డ్రాయింగ్ కాంపిటీషన్లో నాకు బహుమతి వచ్చింది. ఈ దీనికి కారణం మా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్కూల్ యాజమాన్యం నన్ను చాలా ప్రోత్సహించారు. ఇలాగే అమలి పాఠశాల యందు ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వాటిలో చదువుతో పాటు ఎన్నో కార్యక్రమాలకి మా ఉపాధ్యాయులు, స్కూల్ యాజమాన్యం మమ్మల్ని ప్రోత్సహిస్తూనే ఉంటారు. ధన్యవాదాలు.
దివ్యాంగ ఉద్యోగులకి ఎలవెన్స్లు, ప్రమోషన్లు కల్పించాలని అంతర్జాతీయ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ దివ్యాంగ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డి జయరామయ్య తెలిపారు. వికలాంగుల దినోత్సవం సందర్భంగా మంగళవారం ప్రెస్ క్లబ్ లో ద్వితీయ వార్షికోత్సవం నిర్వహించి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడడం జరిగింది. సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొబ్బ సురేష్ రెడ్డి, నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాసరావు, ఏపీ డిఈఏ అధ్యక్షులు గారపాటి సతీష్, ఎన్ మహేష్ కుమార్, శ్రీనివాస్ రెడ్డి, నాగభూషణం, ఫయాజ్, వెంకటప్ప తదితరులు పాల్గొన్నారు.
ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ దివ్యాంగ ఉద్యోగుల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి. నా పేరు డి జయరామయ్య. మేము గత రెండు సంవత్సరాల ముందుగా ఏపీఎస్ఆర్టీసీలో కూడా దివ్యాంగులకి ఒక ప్లాట్ఫామ్ కావాలి అనే ఉద్దేశంతో మన యొక్క సమస్యలు సాధించుకోవడం కొరకై దివ్యాంగుల హక్కుల గురించి మాట్లాడడం కోసం, మా యొక్క వాయిస్ వినిపించే దానికోసము కూడా ఒక అసోసియేషన్ ఒకటి కావాలి అనే ఉద్దేశంలో ఈ యొక్క ఏపీపీటీడీ డిఈడబ్ల్యూ అని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ దివ్యాంగ ఉద్యోగుల సంక్షేమ సంఘం అనేటటువంటి ఈ యొక్క అసోసియేషన్ స్థాపించుకోవడం జరిగింది. ఈ రెండో సంవత్సరము ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా మరియు అలాగే ఈరోజు దివ్యాంగ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం శుభాకాంక్షలతో ఈ రోజు యొక్క ప్రోగ్రామ్ చేసుకోవడం జరుగుతుంది. అయితే మా యొక్క ఆర్టీసీలో దివ్యాంగులకు ప్రమోషన్స్ లో G O number seventy seven four percent promotion లో రిజర్వేషన్ అనేటటువంటి దాని గురించి అడుగుతున్నాము. అయితే ఈ జనవరిలో లెటర్ ఇచ్చారు, లెటర్ పూర్వకంగా. అయితే దాన్ని సంపూర్ణంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఆ యొక్క రిజర్వేషన్ ని అమలు పరచకుండా ఉన్నారు. రోస్టర్లో చూపించి మాకు కూడా ఖచ్చితంగా న్యాయం చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే చైర్మన్, ఆర్టీసీ చైర్మన్ గారికి, అలాగే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఈడిఏ గారికి కూడా మా యొక్క సమస్యలు విన్నవించుకోవడం జరిగింది. అలాగే మా యొక్క అసోసియేషన్, మా డిపార్ట్మెంట్ లో ఉండేటటువంటి అసోసియేషన్ వాళ్ళతో కూడా ఈ యొక్క సమస్యలు తెలియజేసుకుంటూ వాళ్ళ తరపున మేము మా యొక్క సమస్యలు పరిష్కరించుకునే దానికోసమై, అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ దివ్యాంగ ఉద్యోగుల సంఘం ఉంది. ఏపీ ఏపీడిఈఏ ఆంధ్రప్రదేశ్ దివ్యాంగ ఎంప్లాయీస్ అసోసియేషన్ మన రాష్ట్ర ప్రధాన రాష్ట్ర అధ్యక్షులు గార్లపాటి సతీష్ సార్ కూడా జేఏసీగా ఏర్పడి, మేము ఆర్టీసీలో తక్కువ మంది ఉంటాము దివ్యాంగులు కాబట్టి మన యొక్క సంఖ్య బలం తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళని కూడా కలుపుకొని మేము వాళ్ళతో కూడా కలుపుకొని మా యొక్క సమస్యలను తీసుకెళ్లి పెద్దల దగ్గర తీసుకెళ్లి పరిష్కరించుకునే దాని కొరకై ఈ యొక్క అసోసియేషన్ అనేది ఏర్పాటు చేసుకున్నాము. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి విజయనగరం అని కానీ, అనంతపురం జిల్లా నుంచి చివరి జిల్లా, ఆ చివరి జిల్లా నుంచి చివరి వరకు కూడా అందరూ సభ్యులు కూడా మా యొక్క సభ్యులు ఇక్కడికి విచ్చేసినందు వరకు వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడికి అనివార్య కారణాల చేత వర్షం పడిన దాని వల్ల ఎవరు కొద్ది మంది రాలేకపోయారు. అలాగే మా గెస్ట్లు కూడా చైర్మన్ గారు కూడా కొద్దిగా రాలేకపోయారు. అలాగనే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు కూడా రాలేకపోయారు. వాళ్ళకందరికీ కూడా పేరు పేరున ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క అసోసియేషన్ తరఫున మీకు అందరికీ కూడా మాకు రావాల్సినటువంటి ఏదైతే హక్కులు ఉన్నాయో, విధులు ఉన్నాయో అవన్నీ సాధించుకోలే దాని కొరకై మీకు మీ అందరి సహాయ సహకారాలు, మా యొక్క సభ్యుల సహకారాలు కావాలని మీకు మన యొక్క మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ యొక్క సమావేశానికి మీకు.
తెలుగు జాతి పౌరుషానికి ప్రతీక అయిన పల్నాడు చరిత్రని ఎన్నటికీ మరవలేమని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. పల్నాడు జిల్లా కారంపూడిలో జరుగుతున్న పల్నాటి ఉత్సవాల్లో స్థానిక ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి ఆహ్వానం మేరకు సహచర ఎమ్మెల్యేలతో రాము పాల్గొని మాట్లాడారు. ఉత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యేలను గజమాలతో సత్కరించారు.
అత్యంత ప్రీతిపాత్రమైన మిత్రుడు బ్రహ్మారెడ్డి ఆహ్వానం మేరకు ఇక్కడ వీరుల పండుగ మొట్టమొదటిసారిగా చూడటానికి వచ్చాను. ఈ నేను గుంటూరు జిల్లాలో చదువుకున్నప్పటి నుంచి ఇలా మాచర్ల అలా అటు సైడ్ వెళ్ళాం కానీ ఇలా కారంపూడి రావటం కానీ ఇలాంటి ఎప్పుడు జరగలేదు. బట్ ఈ రోజు నిజంగా ఇక్కడికి వచ్చినా చూస్తుంటే చాలా పెద్ద పండుగ వాతావరణం ఉంది. ఇది చాలా అంటే ఒక చరిత్ర ఇక్కడ క్లియర్ గా కనపడతా ఉందండి. నేను ఎంతసేపు మనకి పదకొండు వందల్లో పన్నెండు వందల్లో జరిగే ప్రాంతంలో జరిగిన జరిగిన చరిత్ర అంటే సహజంగా కనుమరుగైపోయి ఉంటుంది, మనకేమీ కనపడదు. కానీ ఇక్కడ చరిత్ర చాలా క్లియర్ గా కనపడేట్టుగా అన్ని రెడీగా ఉన్నాయి. ఇది ఒక మంచి ఆ పర్యాటక ప్రదేశంగా అవ్వటానికి చాలా ఆస్కారం ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉన్నారు పర్యాటకం మీద. సో ఆ రకంగా ఈ పల్నాడు చరిత్ర ప్రజలు ప్రపంచ ప్రజలందరికీ తెలిసి, అలాగే ఇది మంచి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుందని ముఖ్యంగా మా బ్రహ్మారెడ్డి అన్న అంత అందుకు అందుకు తగిన చర్యలు తీసుకోగల సమర్థుడు, అంటే మంచి అత్యంత నిజాయితీ వ్యక్తి, అంత కష్టపడి ఈ ఇక్కడ ఒక స్వాతంత్రం తీసుకొచ్చారు ప్రజలకి. ఆయన కూడా ఆయన ఆయన కూడా ధన్యవాదాలు.
మూడు నెలలుగా జీతాలు ఇవ్వటం లేదని నిరసనకు దిగిన గుడివాడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి పారిశుద్ధ్య కార్మికులు. పారిశుద్ధ్య కార్మికులు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో హాస్పిటల్ కాంపౌండ్ లో నిరసనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఫస్ట్ ఆబ్జెక్ట్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా తాము విధులు నిర్వహిస్తున్నామని చెప్పారు. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం జూన్ నెల నుంచి తాము ఆ కాంట్రాక్ట్ కింద పనిచేస్తున్నట్లు తెలిపారు. నెలకి పదహారు వేల రూపాయల జీతాలు పదకొండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది రూపాయలు మాత్రమే ఇస్తున్నారని తెలిపారు. మిగిలిన నాలుగు వేల నూట నలభై రెండు రూపాయలు పీఎఫ్, ఈఎస్ఐ అని కడుతున్నామని చెప్పారు. ఇవి జమ కావటం లేదని కార్మికులు ఆరోపిస్తూ ఉన్నారు. ఫస్ట్ ఆబ్జెక్ట్ అనే స్వచ్ఛంద సంస్థ కార్మికులను మోసగిస్తుందని ఈ సందర్భంగా ఆరోపించారు. త్వరగా వారి జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఇవ్వాలి ఇవ్వాలి, కాంట్రాక్టర్లు దిగి రావాలి, కాంట్రాక్టర్లు దిగి రావాలి, దిగి రావాలి. పిఎఫ్ ఈఎస్ఐ అన్ని కట్టాలి, కట్టాలి. కాంట్రాక్టర్లు దిగి రావాలి, దిగి రావాలి.
జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏపీ కాంట్రాక్ట్ అసోసియేషన్, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏపీ మెడికల్ కాంట్రాక్ట్ అసోసియేషన్.
గుడివాడ గవర్నమెంట్ హా- ఏరియా హాస్పిటల్లో సిపాయి కార్మికులుగా మేము అందరం పనిచేస్తున్నాం సార్. నా పేరు కన్మూరు విజయలక్ష్మి. అయితే మాకు కాంట్రాక్ట్ రెండు వేల ఇరవై ఒకటి జూన్ నెల అప్పటి నుంచి మేము వీళ్ళ ఈ సంస్థలో పనిచేస్తున్నాం సార్. ఫస్ట్ ఆబ్జెక్టు కాంట్రాక్టు. అయితే వాళ్ళు మాకు చెప్పడం పదహారు వేలు అని చెప్పి అన్నారు సార్. ఆ లెక్క ప్రకారమే మాకు శాలరీ పదకొండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు వేస్తున్నారు. అయితే పిఎఫ్ కట్టింగు మిగిలిన చేస్తున్నామని చెప్పేసి అని అన్నారు సార్. అయితే మేము అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాం, మీకు కటింగ్ అవుతుందమ్మా పిఎఫ్ అన్నారు. అయితే మేము అందులో మాకు పదహారు వేల చొప్పున జీతం ప్రకారం మాకు మూడు వేల రెండు వందలు పిఎఫ్ కటింగ్ అయిపోతుందని చెప్పారు. అయితే ఇప్పుడు చూస్తే అందులో ముప్పై ముప్పై ఎనిమిది వేలే కటింగ్ అవుతుంది. అంటే ఎనిమిది వేల చొప్పున మూడు మూడు సంవత్సరాలన్నర మూడు సంవత్సరాల మూడు మూడు నెలలు ఉంది సార్, ఆరు నెలలు. అయితే ఆరు సంవత్సరాలకి మాకు పిఎఫ్ కటింగు మూడు వేల ఎనిమిది వందలే ముప్పై ఎనిమిది వేలే కట్టినట్టుగా మాకు రసీదులు ఇచ్చారు సార్. మేము గట్టిగా అడిగితే మీకు కట్టేస్తున్నాం అన్నారు. కానీ ఇందులో చూపించేది మాత్రం ముప్పై ఎనిమిది వేలు మాత్రమే వస్తుంది సార్. మిగతా డబ్బులు ఏమవుతున్నాయో మాకు అడిగితే ఏమి చెప్పట్లేదు సార్. మాకు ప్రభు ఇక్కడ జీతాలు మూడు నెలల నుంచి జీతాలు కూడా లేవు సార్. చాలా మేము ఎంతో బాధలు పడుతూ అన్ని కష్టాలు అనుభవిస్తూ అయినా సరే పనికి మేము మానకుండా ఇప్పటి వరకు కరెక్ట్గా పనిచేసి ఉంటాం ఈ సంస్థ కింద. అయినా కరోనా టైంలో కూడా ఎంతో కష్టపడి పనిచేసి రోగాలు వచ్చినా అలాగే మేము కష్టపడి పనిచేస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళం కూడా ఎంతో ఈ మురికి పనిలో చేసి కూడా మేము ఎన్నో రోగాల బాధలు పడి కూడా అట్లాగే డ్యూటీలకు వస్తున్నాం. తిన్నా తినకపోయినా కానీ మేము అన్ని ఇప్పుడు ఇంకా చెత్త పనులు అన్ని చేసిన అన్ని రోగాలు వచ్చినా అలాగే చేస్తున్నాం. అయినా మాకు జీతాలు కరెక్ట్గా ఇవ్వలేకపోతున్నారు. మూడు నెలల నుంచి ఏం తింటున్నారు ఏంటి అన్న వాళ్ళు మాత్రం లేరు. కానీ మాకు ఆ పనులు ఈ పనులు మాత్రం చెప్తున్నారు. అయినా మేము చేస్తున్నాం. మా శాలరీస్ గురించి కానీ పిఎఫ్లు ఈఎస్ఐ ఏం కట్టట్లేదండి. మూడు నెలలు శాలరీస్ రావాలి. కాంట్రాక్టర్ గారిని అడిగితేనే ఇంకేముంది కట్టేస్తున్నాం అన్నారు. కానీ ఆ కాంట్రాక్ట్ కూడా రద్దు అయిపోయిందని చెప్పేసి అని అంటున్నారండి. అందుకని ఈ రోజు నుంచి మేము ధర్నా కూర్చుందాం అని చెప్పేసి ఉన్నాం సార్. మేము సిపాయి కార్యక్రమం సిపాయి వాళ్ళ కార్మికులము మేమందరం ఫస్ట్ సబ్జెక్టు ఏఐయుటీసీ తరఫున కూడా ఉన్నాం సార్.
ఏఐటీసీ
గత ప్రభుత్వంలోనే మాకు మంచి జరిగిందంటున్న కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గ ఘంటసాల మండల దేవరకోట గ్రామం రైతులు ఆదివారం CityNEWSTELUGU ప్రతినిధితో దోనేపూడి గోపికృష్ణ మాట్లాడారు. గత ప్రభుత్వంలో తేమ శాతం ఉన్న గిట్టుబాటు ధరకే ప్రభుత్వం ధాన్యాన్ని కొనుగోలు చేసేదని, నేడు కూటమి ప్రభుత్వంలో తేమ శాతం కనపడితే ధాన్యం కొనుగోలు చేయడం లేదని, గిట్టుబాటు ధర ఇవ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకే అన్యాయం జరుగుతుంది కాబట్టి ప్రశ్నిస్తున్నానని ఆయన అన్నారు. ధాన్యం కొనుగోలు సమస్య పరిష్కారం అవ్వాలని రైతుల తరపున తాను నిరసన వ్యక్తం చేస్తున్నానని దోనేపూడి గోపికృష్ణ ఈ సందర్భంగా తెలిపారు.
నా పేరు దోనేపూడి గోపికృష్ణ, దేవరకోట గ్రామం, ఘంటసాల మండలం, అవనిగడ్డ నియోజకవర్గం. నేను ఇరవై ఎకరాలు సొంతంగా వ్యవసాయం చేస్తున్నాను. తొమ్మిది ఎకరాలు పది అరవై ఒకటి సాగు చేశాను. అది తేమ శాతంతో సంబంధం లేకుండా కొంటున్నామంటే ఈ రిస్కులు పడలేమని చెప్పి పదిహేను వందల రూపాయలకి డెబ్బై ఆరు కిలోల బస్తా అమ్ముకున్నాను. యాక్చువల్గా డెబ్బై ఆరు కిలోలు అనేది పూర్వం ఉండేది, ఇప్పుడు తీసేశారు. అయినా సరే మిల్లర్ డెబ్బై ఆరు కిలోలు, అక్కడ ఇరవై మూడు రూపాయలు నష్టపోతున్నాము. పది పన్నెండు అరవై రెండు వెరైటీ పది ఎకరాలు సాగు చేశాను. అది ఇక్కడ బారుతో పర్లాంగ్ దూరం పది అరవై ఒకటి కోసి ఆరబెట్టాను, పన్నెండు అరవై రెండు. అది ఇప్పుడు కొనేవాళ్ళు లేడు, సంచులు ఇవ్వట్లేదు. పద్నాలుగు వందల రూపాయలకైతే కొంటామని బేరగాళ్ళు చెప్తున్నారు. అది అమ్ముకోవటానికి ఇష్టం లేక సమస్య సాల్వ్ అయ్యేంత వరకు ఇలాగే ఉందామని అనుకుంటున్నాను. నేను పూర్వం తెలుగుదేశం పార్టీలో, ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, సానుభూతి పరుణ్ణి. ఇప్పుడు ఇంతకుముందు నేను శ్రీకాకుళం డిస్ట్రిబ్యూటరీ కమిటీ ప్రెసిడెంట్ నీటి సంఘాలకు చేశాను. ఈ రోజైతే తెలుగుదేశం లేదు, ఏ పార్టీ లేదు. రైతుకు అన్యాయం జరుగుతుంది. రైతు క్రితం సంవత్సరంలో మేము మద్దతు ధరకి తేమ శాతంతో తీసుకున్నాం. ఇప్పుడు అసలు తేమ శాతం అనేది ఎక్కడ రైస్ మిల్లర్ కనపడనివ్వట్లేదు. ఇది మా రైతుల తరపున తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నాం.
అచ్చూసిన ఆంబోతులకి అడ్డాగా మారింది కృష్ణా జిల్లా ముఖ్య కేంద్రమైన మచిలీపట్నం. తమ అడ్డాలోకి అడుగుపెట్టిన మరొక ఆంబోతుని తరిమి కొట్టే వరకు నువ్వా నేనా అని పలు ప్రధాన రహదారుల్లో తేల్చుకుంటున్నాయి. ఆ సమరంలో ఏ ఒక్క ఆంబోతు ప్రత్యర్థి ఆంబోతుపై తన ఓటమిని ఏ మాత్రం అంగీకరించకపోవడంతో ట్రాఫిక్ కొనసాగుతున్నప్పటికీ వాటి మధ్యనే వీధి పోరాటం చేస్తున్నాయి. ఈ ఘర్షణలో వాటి బలాలని బేరీజు వేసుకుంటున్న సమయంలో ప్రజలు బిక్కుబిక్కుమంటూ ఆ పక్క నుంచి వెళ్తున్నారు. మూగజీవులే పోనీలే పాపం అంటూ కొందరు పశు ప్రేమికులు అనవసర జాలి చూపించడంతో మచిలీపట్నం కొద్ది కాలానికే పశుపట్నంగా అవతరించనుందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. వారంలో కనీసం ఇద్దరికి తక్కువ కాకుండా ఆవులు గేదెల వలన తీవ్రంగా గాయాల పాలవుతున్నారు. కొందరైతే ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ విషయంలో స్థానిక అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారో చూడాల్సి ఉంది. దేశంలోనే రెండవ మున్సిపాలిటీగా చరిత్ర పుటల్లో నిక్షిప్తమైన మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ పశువులంటే మాకు ప్రాణమని పొద్దుగాలే రోడ్డు మీదకొచ్చి పేడలు వేసి రోడ్లపై తిరుగుతున్న ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ట్రాఫిక్ ఎంతో అంతరాయం కలిగిస్తున్నప్పటికీ ఏ మాత్రం పట్టించుకోరు. ఇప్పటికైనా జిల్లా అధికారులు ప్రజల ప్రాణాలని రక్షించేందుకు ఆవులు గేదెలని ప్రధాన రహదారులపై నియంత్రించాల్సిన బాధ్యత వారిపై ఉంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. పీఎం ఆవాస్ యోజన, గిరిజన గృహ పథకం, పర్యాటక పాలసీపై కీలక నిర్ణయాలు చేసిన కేబినెట్. జగన్ అధ్యక్షతన బుధవారం వైసీపీ రాష్ట్ర స్థాయి సమావేశం. ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజా పోరాటాలు, పార్టీ బలోపేతంపై చర్చించే అవకాశం. రైతుల్ని గాలికి వదిలివేసిన చంద్రబాబు ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో రైతు భరోసా లేదు, పంటలకి గిట్టుబాటు ధర లేదు. మాజీ మంత్రి కారుమూరి విమర్శలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.